అంత్యదినముల స్వరూప స్వభావాలను గురించి దానియేలు ప్రవక్త గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి పద్నాలుగు వచనాలలో దానియేలుకు కలిగినటువంటి నాలుగు దర్శనాలలో మొదటి దర్శనము చాలా స్పష్టంగా వివరిస్తూ ఉంటుంది. అసలు ఈ అంత్యదినాలు రావాల్సినటువంటి అవసరం ఏమిటి, దాన్ని గురించి ఎందుకు అంతగా కలవరపడాల్సి వస్తుంది అన్నటువంటిది మొదటిగా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే, మానవ జీవితములో వచ్చేటువంటి మార్పులు, మనిషిలో కలిగేటువంటి మార్పులు, ఆ మార్పులు మంచివైతే బాగానే ఉంటుంది. కానీ ఆ మార్పులు మానవ వినాశనానికి దారితీస్తూ ఉంటాయి. మనిషి మనస్తత్వము చెడు ప్రభావానికి లోనైనప్పుడు మనిషి తనను తానే నాశనం చేసుకునేటువంటి స్థాయికి దిగజారుతూ ఉంటాడు. ఇలా మనుష్యులు చెడు త్రోవలో నడుస్తూ ఉన్నప్పుడు, మృగాలుగా మారిపోతూ ఉన్నప్పుడు అంత్యకాలము సమీపిస్తుంది అన్నటువంటి అంశాలను పవిత్ర గ్రంథ పఠనాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. దానియేలుకు వచ్చినటువంటి నాలుగు దర్శనాలలో మొట్టమొదటి దర్శనము మనము మొదటి పఠనములో వింటూ ఉన్నాము. ఈ మొదటి దర్శనములో మొట్టమొదటగా ఆయన చూచినటువంటిది ఏమిటి అంటే, నాలుగు వాయువులను బలముగా వీచుచు మహాసాగరమును అల్లకల్లోలము చేయుచుండెను. ప్రపంచంలో జరిగేటువంటి మొట్టమొదటిది ఏమిటి అంటే అల్లకల్లోలమైపోతూ ఉంటుంది ప్రజా జీవితము. నాలుగు వైపుల నుంచి రకరకాలైనటువంటి జాడ్యాలు వస్తూ ఉంటాయి. ఏ విధముగా అయితే సముద్రం మీదకి నాలుగు వైపులా బలమైన వాయువులు వీచి ఆ సముద్రాన్ని అల్లకల్లోలం చేస్తూ ఉంటాయో, అలాగే ఈ దుష్ట మానవ మనస్తత్వము మనుషులను కూడా నలుదిక్కుల నుంచి ఈ మానవ జీవితాన్ని అల్లకల్లోలం చేస్తూ ఉంటుంది. మరి ఏ విధమైనటువంటి దుష్టత్వము మనుషులలో ఉంది అంటే ఇక్కడ నాలుగు రకాలుగా ఆయన తన స్వప్నములో గాంచుతూ ఉన్నారు. మొదటి రకము ఏమిటి అంటే, అక్కడ ఆ సముద్రము నుంచి మొట్టమొదటిగా బయటకు వచ్చినటువంటిది సింహపు ఆకారములో ఉన్నటువంటి మృగము.
అంటే సింహ స్వభావము కలిగినటువంటిది. దానికి మళ్ళీ గరుడ పక్షి రెక్కలు ఉన్నాయి. అంటే గరుడ పక్షి ఎక్కడికైనా ఎగరగలిగినటువంటి సామర్థ్యం కలదే. కాబట్టి సింహము లాంటి మనస్తత్వము ఉండి కూడా అది ఎక్కడికైనా ఎగరగలిగినటువంటి బుద్ధి దానికి ఉంటూ ఉంటుంది. మరి సింహము జంతువులన్నిటిలోకి కూడా రాజు అని చెప్పి మనందరికీ తెలుసు. మృగరాజు అంటాము. అన్నిటి మీద పెత్తనం చేసేటువంటిదే, దేన్నైనా సరే చంపివేయగలిగినటువంటిదే, తనకు ఎదురు లేదు అనేటువంటి మనస్తత్వముతో ఉంటూ ఉంటుంది. మరి ఇలాంటిది మళ్ళీ ఏం చెబుతూ ఉన్నారు అక్కడ? నరుని వలె కనపడిందంట. నరుని వలె కనపడుతూ నరుని మనస్సు అలవడుతూ ఉంటుంది. అంటే సింహము లాంటి బుద్ధి ఉన్నప్పటికీ, కావలసిన దాన్ని చంపి తినేసేటువంటి దుష్టత్వం ఉన్నప్పటికీ కూడా కాస్తో కూస్తో మానవత్వము మిగిలి ఉంటుంది అలాంటి మనుష్యులలో. వీళ్ళు మొదటి రకం మనుష్యులు. తమకేది కావాలో దాన్ని సంపాదించుకోవడానికి ఏమైనా చేస్తారు, ఎవరినైనా చంపేస్తారు, ఎలాంటి వాళ్ళు అని కూడా చూడరు. కాకపోతే వాళ్ళలో కాస్తో కూస్తో మానవత్వం ఉంటుంది, అప్పుడప్పుడు అది బయటపడుతూ ఉంటుంది. అది ఈ మొదటి రకపు మనుషులకు ఈ మొదటి మృగము గుర్తుగా ఉంటుంది. ఇక రెండవ రకం మృగం బయటకు వస్తుంది. అది ఎలా ఉంటుంది? ఎలుగుబంటిలా ఉంటూ ఉంటుంది. ఎలుగుబంటిలా ఉంటూ ఉంటుంది. ఎలుగుబంటి ఏ విధముగా అయితే మనుషుల మీద దాడి చేసి వాళ్ళను చంపివేస్తూ ఉంటుందో దీని పని కూడా దాడి చేయడమే. దానికి మళ్ళీ కోరల మధ్య ప్రక్కట మూడు ప్రక్కటెముకలుండెను అంట. మూడు ప్రక్కటెముకలు. అసలే అది దుర్మార్గపుదే, మళ్ళీ దానితో పాటుగా తిరిగి ఇక్కడ మూడు ప్రక్కటెముకలు అంటే దాని నోరే కాదు, దాని చుట్టుప్రక్కల కూడా విషపూరితమైనటువంటి మనస్తత్వముతో నిండి ఉంటూ ఉంటుంది. అక్కడ ఏం చెప్పబడుతూ ఉంటుంది? నీవు నీ ఇష్టము వచ్చినంత మాంసమును భక్షింపము. తినడమే దాని పని, తినడమే దాని పని. ఈ మనుష్యుల ఆ వర్గానికి చెందినటువంటి మనుష్యుల మనస్తత్వాలు అలాగే ఉంటాయి. ఎంతవరకు దోచుకోవడమే, అది తమదా కాదా, తాము శ్రమిస్తున్నామా లేదా అనేటువంటిది కాదు, అందినంత కాడికి దోచుకోవటం. అది ఎలా అనేటువంటిది వేరే విషయం. తోడేలు ఏ విధముగా దాడి చేసి కావలసినంత తింటూ ఉంటుందో, కావలసి అంది వచ్చిన వాళ్ళని చంపేస్తూ ఉంటుందో, వీళ్ళ మనస్తత్వము కూడా అంతే. అడ్డము వచ్చిన వాళ్ళని అడ్డు తొలగించుకోవడం, అందినంత వరకు దోచుకోవడం. వాళ్లకు దాదాపుగా తోడేలు పొట్టలాగా ఏది కావాలి అంటే దాన్ని సంపాదించుకోవడానికి ఏమైనా చేసేటువంటి మనస్తత్వము ఈ రెండవ రకపు మనుషుల ద్వారా ఆ విధమైనటువంటి అల్లకల్లోలము ఉంటుంది. ఇక మూడవ మృగము వచ్చింది.
అదేమిటి అంటే చిరుతపులే. ఈ చిరుతపులి లాంటి మనస్తత్వాలు ఉన్నటువంటి మనుషులు కొంతమంది ఉంటారు. ఆ చిరుతపులి యొక్క లక్షణం ఏమిటి? మామూలుగా అది చెట్లు ఎక్కుతుంది, కొండలు ఎక్కుతుంది, మాటు వేసి అది దాడి చేస్తూ ఉంటుంది. అది ఎప్పుడు దాడి చేస్తుందో, ఎలా దాడి చేస్తుందో మనకు తెలియదు. దానికి ఒంటి మీద ఉన్నటువంటి చారలు అడవిలో ఆ చెట్లలో కలిసిపోతూ ఉంటాయి, అంత తొందరగా కనిపించదు. కాబట్టి ఏదో ఒక చోట మాటు వేస్తుంది, తనకు కావలసినటువంటిది వచ్చినప్పుడు అక్కడ దాడి చేసి తినేస్తూ ఉంటుంది, చంపేస్తూ ఉంటుంది. మనుషులు అలాంటి రకము ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? గోతికాడ నక్కల్లాగా మాటు వేస్తూ ఉంటారు. ఎప్పుడు ఏ రకంగా ఎవరిని దోచుకోవాలా, ఎప్పుడు ఏ రకంగా ఎవరిని నాశనం చెయ్యాలా అనేటువంటి ఆలోచనలతో ఉంటూ ఉంటారు ఆ రకపు మనుషులు. ఎప్పుడైతే ఛాన్స్ దొరుకుతూ ఉంటుందో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారో వాళ్ళ మీద దాడి చేసి అందరినీ కూడా సర్వనాశనము చేస్తూ ఉంటారు. ఇంకా దాని వీపుపై పక్షి రెక్కల వంటి రెక్కలు నాలుగుండెను, దానికి నాలుగు శిరస్సులుండెను, ఆ మృగము అధికారమును పడసెను. ఎందుకు దానికి ఇక్కడ నాలుగు శిరస్సులు నాలుగు రెక్కలు అంటే, మరి మాటు వేసినప్పుడు అన్నీ పరిశీలించుకోవాలి కదా. మనకైతే అంత తొందరగా కనపడవు, కానీ వాళ్ళు అన్నిటినీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు, అన్ని రకాలుగా చూసుకుంటూ ఉంటారు. మామూలు మన భాషలో ఇప్పుడు రెక్కీలు నిర్వహించడం అంటూ ఉంటారు. ఎవరినన్నా చంపడానికి కానీ ఏమన్నా దొంగతనాలు చేయడానికి కానీ ముందుగా రెక్కీలు వేసుకుంటారంటే ముందుగా ఈ ఏమంటారు కొంచెము ప్రయోగం చేసుకుంటూ ఉంటారు, రిహార్సల్ వేసుకుంటారు. అది ఫలించింది అనుకున్నప్పుడు అసలు పని మొదలు పెడుతూ ఉంటారు. అందుకే దీనికి నాలుగు తలలు కావాల్సి వచ్చింది. నాలుగు వైపులా ఏం జరుగుతుందో గమనించుకుంటూ సమయం దొరికినప్పుడు దాడి చేసేటువంటి మనస్తత్వము కలిగినటువంటి మనుష్యులు ఇదిగో ఈ మూడవ జంతువుకి సూచనగా ఉంటూ ఉంటారు. ఇక నాలుగవ మృగము కూడా బయటకు వస్తూ ఉంటుంది. దానికి ఏముంది? దానికి పేరు పెట్టడం లేదు, కానీ ఎక్కడ అది మిక్కిలి బలముగాను భీకరముగాను ఘోరముగాను ఉండెను. ఇక అంతకంటే ఘోరమైనటువంటిది, అంతకంటే నీచమైనటువంటిది, అంతకంటే మూర్ఖమైనటువంటి మనుష్యులు ఇక ఎవరు ఉండరు అని దాని అర్థము. అలాంటి మూర్ఖత్వముతో కూడినటువంటి మనుషులు మరికొంతమంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? అది ఇనుప పండ్లతో తన ఎరలను చీల్చి తినను. దానికి ఇనప పళ్ళు ఉంటాయి, మామూలు పళ్ళు కాదు. కాబట్టి చీల్చి చెండాడడమే ఆ జంతువు యొక్క లక్ష్యము. అలాగే మనుషులు కూడాను.
ఆ మనుషుల్ని చీల్చి చెండాడడం, అది ఎట్లా అయినా సరే వాళ్ళ జీవితాలను చీల్చేస్తూ ఉంటారు, వాళ్ళ మనస్సులను ఎరగొడుతూ ఉంటారు, చీల్చేస్తూ ఉంటారు. ఆ మనుషుల్ని ముక్కలు ముక్కలు బ్రతికుండగానే ముక్కలు ముక్కల మనస్సులను ముక్కలు ముక్కలు చేస్తూ ఉంటారు. అయ్యా అసలు ఎందుకు బ్రతికున్నామా అనుకునేటట్లుగా చేస్తూ ఉంటారు అవతల వాళ్ళని. ఆ విధముగా పీల్చి పిప్పి చేస్తూ ఉంటారు. అంతటితో ఆగుతుందా అది? మిగిలిన భాగములను నజ్జు నజ్జు చేసి క్రాళ్లతో తొక్కాను. అది ఒక పక్కనేమో కూరలతో పీల్చి తినేస్తూ ఉంటుంది, అంతటితో ఊరుకుంటుందంటే మిగిలినటువంటి భాగాల్ని ఏం చేస్తూ ఉంటుంది? కాళ్లతో తొక్కి నుజ్జు నుజ్జు చేస్తూ ఉంటుందట. అంటే ఇక సంపూర్ణ నాశనం, అవతల మనిషి నామరూపాలు లేకుండా పోవాలి, అది వాళ్ళ లక్ష్యం. అది ఏ రకంగానైనా కానివ్వండి, తమకు చేతనైనటువంటి విధముగా వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసిన తర్వాత కానీ వీళ్లకు మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. అలాంటి మృగాలకు ఇంకా ఏమవుతూ ఉంటాయి? దానికి ఇంకా పది కొమ్ములు ఉంటాయట. అంటే ఇక్కడేమో ఇందాకేమో నాలుగు తలలుంటే నాలుగు దిక్కులు చూడడానికి, ఈ నాలుగో మృగానికి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చేసరికి పది. ఈ పది కొమ్ములు కూడా ఏం చేస్తూ ఉంటాయి? అన్ని వైపులు, అంటే ఎక్కడ ఏ ఇంచు కూడా వదిలిపెట్టేటువంటి అవకాశం లేదు, అన్నిటినీ కూడా కబళించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అవి చాలవు అన్నట్లుగా మళ్ళీ ఇంకో కొమ్ము వస్తూ ఉంటుంది. ఒక చిన్న కొమ్ము వచ్చి ఏం చేస్తూ ఉంటుంది? దాని చుట్టూ ఉన్నటువంటి మూడు కొమ్ముల్ని పీకేస్తూ ఉంటుంది. అంటే ఆ వ్యక్తులలో అనైక్యత అనేటువంటిది, అంటే వాళ్ళు తమ పర అనేటువంటి భేదము చూడకుండా తమ చుట్టూ ఎవరు ఉంటే స్వకీయులను కూడా వాళ్ళు నాశనం చేస్తూ ఉంటారు. వాళ్ళకు కావలసినంత మేర ఇంకెవరూ ఉండకూడదు. అట్లా తమ జీవితాన్ని స్థిరం చేసుకోవడానికి అందరినీ కూడా లేపేసేటువంటి మనస్తత్వము వాళ్లకు ఉంటుంది. అదిగో ఆ సమయంలోనే ఆ కొమ్ముకి మనిషికి ఉండేటువంటి కళ్ళు ఉంటాయి, మనిషికి ఉండేటువంటి నోరు ఉంటుంది. ఈ కళ్ళేమో అన్నీ కూడా నిశితంగా పరిశీలిస్తూ ఉంటే నోరేం చేస్తుంది? ప్రగల్భాలు పలుకుతూ ఉంటుంది, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది, ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటుంది, తన గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటుంది, ఇతరులను కించపరుస్తూ ఉంటుంది. నోటికి ఉన్నటువంటి ఆ పదును మరి ఇంకా దేనికి ఉండదు. అందుకే చిన్నప్ప గారు అంటూ ఉంటారు, నాలుకను అదుపులో పెట్టుకోవాలి అని, నోటిని అదుపులో పెట్టుకోవాలి అని. అదుపు తప్పినటువంటి నోరు నరకానికి తీసుకెళుతుంది అని చెప్పి స్పష్టంగా చెబుతూ ఉంటారు ఆయన. ఇది ఏం చేస్తూ ఉంటుంది? అలా అదుపు తప్పుతూ ఉంటుంది, దాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. అదే సమయంలో అక్కడ శాశ్వత జీవి వస్తూ ఉన్నారు. ఈ శాశ్వత జీవి వచ్చినప్పుడు, ఆయన అగ్నిరథములో వస్తూ ఉన్నప్పుడు, అగ్ని సింహాసనములో వస్తూ ఉన్నప్పుడు, అనలమే ఆయన సింహాసనము నుంచి పారుతూ ఉన్నప్పటికీ ఇదేమైనా తగ్గుతుందా? తగ్గడంలా.
తన పని తాను కొనసాగిస్తూనే ఉంటుంది. అంటే మనిషి ఎంతటి మూర్ఖత్వంలోనికి వెళుతూ ఉంటారో ఈ వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉచ్చనీచాలు మరిసి తమ చుట్టూ ఏం జరుగుతుంది అనేటువంటిది పట్టించుకోకుండా తామే రాజులము, తామే మంత్రులము అన్నటువంటి భావన చేత, తాము కాకుండా ఇంకెవరూ ఉండకూడదు ఇక్కడ అనేటువంటి భావన చేత వాళ్ళు ఉచ్చ నీచాలు మరిచి ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో ఇదిగో శాశ్వత జీవి వచ్చినట్లుగానే దేవుడు ఖచ్చితంగా వస్తూ ఉంటారు. ఈ దేవుడు వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటారు? లెక్కలు సరిచూస్తారు. మొట్టమొదట లెక్కలు సరిచూసిన తర్వాత ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారు? నేను చూచుచుండగా ఆ నాలుగవ మృగమును చంపిరి, దాని శవమును మంటలలో పడవేసి నాశనం చేశారు. నాలుగు మృగాలు క్రూరమైనటువంటివే, కానీ మొదటి మూడిటిని వదిలివేశారు, నాలుగవ దాన్ని మాత్రం చంపేసి మంటల్లో వేసి కాల్చి బూడిద చేశారు. అంటే ఈ నాలుగవ వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ మనస్తత్వముతో ఉండేటువంటి వాళ్లకు ఇక అసలు రక్షణ అంటూ లేకుండా పోతూ ఉంటుంది. వాళ్ళ జీవితాలు పూర్తిగా దేవుని చేత అంతము చేయబడుతూ ఉంటాయి, మాడి మసైపోతూ ఉంటాయి. మిగిలిన వాటికి అవకాశం ఇవ్వబడుతూ ఉంటుంది. ఏ విధముగా ఇతర మృగములు తమ ప్రభుత్వమును కోల్పోయిన కానీ వానిని ఇంకనూ కొంతకాలము పాటు బ్రతుకనిచ్చారే. నాలుగవ దాన్నేమో చంపి భస్మం చేశారు. కానీ మొదటి మూడు అవి కూడా క్రూరమైనటువంటివైనప్పటికీ కూడా కొంత సమయం ఇచ్చారు. ఎందుకు ఆ సమయము? జీవితాన్ని మార్చుకోవడానికి, బుద్ధి మార్చుకోవడానికి. దానియేలుకు వచ్చినటువంటి ఈ కల మనకు చక్కటి గుణపాఠాన్ని నేర్పుతూ ఉంటుంది. మనం ఒకవేళ ఈ నాలుగు వర్గాల్లో ఏమన్నా ఎక్కడున్నామో అనేటువంటిది మనం చూసుకోవాలి. ఈ నాలుగు వర్గాల్లో లేకపోతే సంతోషించాలి, దేవుడికి స్తోత్రం చెప్పుకోవాలి. పొరపాటున వీటిలో దేనిలోనైనా ఉన్నట్లయితే కనీసము మొదటి మూడిట్లోనైనా ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకు అంటే మొదటి మూడిట్లో ఉంటే ఇంకా అవకాశం ఉంటుంది. ఇంకనూ సమయం ఉండగానే దేవుని వెతకండి, ఇతిహాస దీర్ఘదర్శి చెబుతూ ఉన్నాడు. అవకాశము ఉంది, అవకాశాన్ని వినియోగించుకుని మారడానికి మనకు దేవుడు కొంత సమయం ఇస్తూ ఉన్నారు. అదే నాలుగో జాతికి చెందిన వాళ్ళమైతే అసలు అవకాశం లేదు, భస్మమైపోవడమే. కాబట్టి మన జీవితాలను పరిశీలించుకొని ఏ విధమైనటువంటి మనస్తత్వముతో మనం జీవిస్తూ ఉన్నాము.
ఇక్కడ ఇవ్వబడినటువంటి ఈ నాలుగు మృగాల జాబితాలో మనము లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. ఒకవేళ ఉన్నట్లయితే పొరపాటున ఏదో ఒక చోట ఇంకా మనకు సమయం ఉంది కాబట్టి మన మనస్తత్వాన్ని మార్చుకోవాలి, మన జీవిత విధానాన్ని మార్చుకోవాలి, మన ఆలోచనలను మార్చుకోవాలి. అది కూడా ఈ శాశ్వత జీవి అంటే రారాజు అయినటువంటి క్రీస్తు మన ముందుకు రాకముందే మనము జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అంటే మన జీవిత కాలంలో రాజు మేఘారూఢుడే రాకపోవచ్చు, కానీ మన మరణమే దానికి తార్కాణము. కాబట్టి రెంట్లో ఏదైనా ఒకటే. అంత్యకాలము రావడం అంటే కేవలము ప్రభువు రెండవ రాకడే కాదు, మన మరణము కూడా అంత్యకాలానికి సరిహద్దు, మన జీవితానికి అంత్యకాలము అదే. ఇక ఈ సమయంలో మనకు సమయం ఉండగానే మన జీవితాలను మార్చుకున్నట్లయితే, మన దృక్పథాలను మార్చుకున్నట్లయితే మనము రక్షింపబడతాము. లేకపోతే అదే బుద్ధితో, వక్ర బుద్ధితో మనం ఇంకా కొనసాగుతూ ఉంటే మన జీవితాలు ప్రభువైన యేసుక్రీస్తు వచ్చినప్పుడు సర్వనాశనము చేయబడతాయి. తీసుకుని వెళ్ళి అగ్నిగుండములో పడవేసి తగలబెట్టడం తప్ప మరొక మార్గము ఉండదు. కాబట్టి ఈ దివ్య బలి పూజలో పాల్గొనేటువంటి మనము ఇంకా ఉన్నటువంటి ఈ సమయాన్ని వినియోగించుకొని ప్రభువైన యేసు మనలో వస్తూ ఉన్నారు కాబట్టి ఆయన శక్తి చేత, ఆయన స్ఫూర్తి చేత, ఆయన బలము చేత మన జీవితాలను యోగ్యమైనటువంటివిగా ఆయనకు అనుకూలముగా మార్చుకోగలిగేటువంటి శక్తిని ప్రసాదించమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.